మీదే స్కాన్. రా గాయత్రి, ఇక్కడ నిలబడు.
గాయత్రి, ములబాగిలు మలకచనల్లి. పెండ్లి అయ్యి 8 ఏండ్లు అవుతా ఉంది. 8 ఏండ్లు ఇంకా బిడ్డలు లేదు. ఈటికొచ్చి మేడంతో చూపించుకుంటే పిల్లలు అయినారు. ఎక్కడెక్కడో చూపించుకున్నాను. VK madam, VKR hospital, VKR హాస్పిటల్కి వచ్చి మేడంతో చూపించుకున్నాక సక్సెస్ అయింది.
హాయ్ ఎవ్రీవన్, నా patient Gayatri, she 26 years అనమాట. మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అయింది. ఇన్ఫర్టిలిటీ కోసం బయటంతా చూపించుకొని సక్సెస్ కాకుండా మా దగ్గరకు వచ్చినారు 2 మంత్స్ బ్యాక్. సో మనం ఎవాల్యుయేట్ చేసినాక తనకు mild diabetes, PCOD and male sperm factor ఉంది. సో దానికి మనం ట్రీట్మెంట్ చేసినాం. పీసీఓడికి medical treatment, diet and exercise పెట్టి ovulation induction with injections, gonadotropins పెట్టినాం. పెట్టిన ఫస్ట్ సైకిల్లోనే she become pregnancy positive and స్కాన్లో కూడా మీరు చూడొచ్చు, baby is okay, 6 weeks pregnancy positive ఉంది. సో పీసీఓడి నీరు గుడ్ల కోసం చాలా మంది బయటంతా చాలా ట్రీట్మెంట్లు చేసుకొని మాత్రలు తిని అలసిపోతూ ఉంటారు. బట్ దానికి simple treatment, diet, exercise, ovulation induction with gonadotropins, this will help అనమాట. సో పేషెంట్స్ ఇలా ప్రాబ్లం ఉన్న వాళ్ళు WE CARE IVF సెంటర్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవాలని ఆశిస్తాను. Thank you.